నమస్కారం. ముందుగా ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం నిన్నటి ఇన్సిడెంట్ గురించి చెప్పడం కోసం. నిన్న మనకి దాదాపు మధ్యాహ్నం 1 గంట ఆ టైంకి 1 గంట 2 గంటల ప్రాంతం మధ్యలో మనకి ఇట్లా ఎర్రగానిమిట్టలో ఈ జెర్సీ ఆవులు ఆవు దూడల్ని బంధించారని చెప్పడంతో ఇమీడియట్గా మా ఎస్ఐల్ని, సిఐల్ని మరియు మా ఇతర సిబ్బందిని ఇమీడియట్గా అక్కడికి పంపించడం జరిగింది. పంపించిన వెంటనే కూడా అక్కడ ఆల్మోస్ట్ ఒక 11 జెర్సీ ఆవులు, దూడలు, ఒక ఆవు అన్ని కలిపేసి ఆడ ఉండడం వల్ల ఇమీడియట్గా మనం వెహికల్ని పెట్టడం జరిగింది. వెహికల్ పెట్టేసి మన పోలీసు సిబ్బందితోనే గోశాలకి, బసినికొండలో ఉన్న గోశాలకి తరలించడం జరిగింది. ఇమీడియట్గా తరలించిన తర్వాత కూడా దానిపైన ఒక స్పెషల్ రిపోర్టు పంచాయత్ సెక్రటరీ దగ్గర నుంచి తీసుకొని దానిపైన ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దాని ఇప్పుడు ఏదైతే మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసామో ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు ట్రాన్స్పోర్టేషన్ చేశారు, ఎవరు అక్కడ పెట్టారనేది కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే ఉంటారో వారిపైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇదిలా ఉంటే మనము అంత యాక్షన్ తీసుకున్న తర్వాత కూడా ఇంకా ఏం లేదు అనేటి రోడ్డు మీదకి వచ్చి మొత్తం వెహికల్ని జామ్ చేసి, ట్రాఫిక్ జామ్ చేసి పబ్లిక్ ఇబ్బంది పెట్టేలాగా ఎవరూ చేయకూడదు. దయచేసి ఏదైనా ఉంటే ప్రాపర్గా అథారిటీస్ ఉంటాయి, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఉంటే ప్రాబ్లం ఉంటే దానికి తగ్గట్టు రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి. అంతేగాని ప్రజలకు ఇబ్బంది పెట్టేలాగా ట్రాఫిక్ జామ్ చేసేసి, ఆర్టీసీ బస్సులను ఆపేసి, అంబులెన్సులను ఆపేసి ఇవన్నీ చేయడం మాత్రం అసలు కరెక్ట్ కాదు. ఇట్లాంటిది ఎవరైనా చేసినా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా టాలరేట్ చేయదు, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. దయచేసి ఏదైనా ఉందంటే ఈ విషయంలో అధికారులతో కోఆపరేట్ చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆపరేట్ చేయాలి. అప్పుడే ఏదున్నా కానీ ఇష్యూస్ అనేవి రిసాల్వ్ అవుతాయి. అంతేగానేసి ఆథరైజేషన్ లేకోకుండా రోడ్డు మీదకి రావడము, వచ్చి ట్రాఫిక్ స్తంభించడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఏదైనా ఉంటే కన్సర్న్ అథారిటీస్ దగ్గర తీసుకొచ్చి రావాలి, ఆ ఇష్యూని రిజాల్వ్ చేసుకోవాలి. ఎస్, అదే కాకోకుండా ఇంకోటి ఏంటంటే మనము ఈ మధ్య కాలంలో ఈ బెంగళూరు బస్ స్టాండ్ ఏరియా కావచ్చు, లేకపోతే నీరుగుంటవారిపల్లి ఏరియా కావచ్చు, అక్కడున్న హోటల్స్ కానీ షాప్స్ కానీ 10:30 కానీ క్లోజ్ చేపిస్తున్నాము. క్లోజ్ చేయించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా వరకు నైట్ 10:30 తర్వాత తాగేసి వచ్చిన వాళ్ళు ఓపెన్ ఏరియాలు ఏవైతే ఉంటున్నాయో అక్కడికి వెళ్ళి గొడవలు పడడం కానీ, లేకపోతే ఈ సైలెన్సర్లతో ఎక్కువ రోడ్డు మీదకి వెళ్ళి రేసింగ్లు చేయడం కానీ, లేదంటే దొంగతనాలు చేయడం కానీ ఇట్లాంటివన్నీ పాల్పడుతున్నారు. సో ఇవన్నీ మనం కంట్రోల్ చేయడానికి మనం డెఫినెట్గా 10:30 అనేది షాపులు క్లోజ్ చేయించడం జరుగుతుంది. ఈ విషయం షాపులు కానీ హోటల్ యజమానులు కానీ దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ విషయంలో పోలీసులు కూడా కోఆపరేట్ చేసి మనం చెప్తున్న నిర్దేశించిన టైంకి 10:30 కల్లా షాపులు క్లోజ్ చేసేలాగా చూసుకోవాలి. Thank you.
జరిగిందండి. ఇంక ఏదైనా ఉన్నా కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్లు కాకుండా మనం క్యూఆర్టీ టీములు ఫామ్ చేసుకున్నాము, చెక్ పోస్టులు పెట్టినాము, స్లాటర్ హౌస్ల దగ్గర పికెటింగ్ కూడా పెట్టాము. సో ఇట్లాంటి అన్ని ఇన్సిడెంట్లు అవ్వకూడదని మనం పీస్ మీటింగ్ కూడా జిల్లా స్థాయిలో పెట్టడం జరిగింది, సబ్ డివిజన్ స్థాయిలో కూడా పెట్టడం జరిగింది. ఈవెన్ ఇప్పటికి కూడా మా క్యూఆర్టీ టీములు తిరుగుతున్నాయి. మా సిబ్బంది అందరూ కూడా ఓవరాల్గా మొత్తం అంతా కూడా మన సబ్ డివిజన్లో ఉన్న సిబ్బంది కూడా ప్రాపర్గా తిరుగుతున్నారండి. ఇట్లాంటి ఇన్సిడెంట్లు అరికట్టాలనేదే పీస్ మీటింగ్లు పెట్టడము, ఈ క్యూఆర్టీలు పెట్టడము, చెక్ పోస్టులు కూడా పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఇదేనండి.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం news zone టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.